Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నాపై ఉన్న విభూతిని తాకి నీ జీవితాన్ని పావనం చేసుకో. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నేను చెప్పినటువంటి సందేశంలో నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విన్ విందామా మరి? నువ్వు నన్ను ఎప్పుడూ ఒక తండ్రిలా భావిస్తూ ఉంటావు, ఒక గురువుగా, ఒక దైవంగా భావిస్తూ ఉంటావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని ఎంతో వేదనాభరితం చేసుకొని ఇంతవరకు నీ జీవితంలో ఎటువంటి సంతోషాలను నువ్వు గడిపిన క్షణాలే లేవని ఎంతో బాధపడుతున్నావో ఆ సమస్య అయితే నువ్వు శాశ్వతంగా పరిష్కారం అయితే నేను నీకు చెప్పబోతున్నాను. ఎప్పుడు కూడా నీ మంచి మంచి మాటలతో నన్ను ఎంతో ధైర్యపరుస్తున్నావు బాబా అని నువ్వు అంటావు. ఈ కష్టాల సుడిగుండం నుండి నన్ను కాపాడు తండ్రి, తప్పించేటువంటి మార్గాన్ని నువ్వు కూడా నాకు చూపించినటువంటి అవకాశాన్ని కల్పించు. ఎన్నో కోల్పోయాను కాబట్టి ఈ సమస్యలను కానీ శాశ్వతంగా వెంటనే పరిష్ పరిష్కరించమని మేము ఎప్పుడు అడగడం లేదు. కేవలం దానికి తగినటువంటి పరిష్కారాన్ని మా ముందే ఉంచేలాగా, లేదంటే మాకు మేముగా దానిని పరిష్కరించే విధంగా కేవలం ఒక సహాయాన్ని మాత్రమే అందించమని అడుగుతున్నాము. చూడు తల్లి, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా నీకు విజయాన్ని అందివ్వలేకపోవచ్చేమో, కానీ ప్రతి ప్రయత్నం అయితే ఏ ఒక్కటి కూడా వృధాగా అయితే పోలేదు. నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందించబోతున్నాను. ఎందుకంటే నీ ప్రవర్తన చాలా గొప్పది. నువ్వు ఎవరితో అయినా సరే ఒకేలాగా చక్కగా ఆనందంగా నీ మనసులో నుండి వచ్చేటువంటి మాటలతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించేలాగా చేస్తావు. ప్రతి ఒక్కరితో కూడా గౌరవించబడే విధంగా నీ మ మనసును, నీ మాటను అదుపులో ఉంచుకుంటావు. కాబట్టే సమాజంలో నీకు గౌరవింపబడే విధంగా నీ మనసుకు, నీ మాటను అర్థం చేసుకునే విధంగా మంచి గౌరవం దక్కబోతుంది. నీకు ఇప్పటి వరకు ఏ ప్రయత్నం చేసినా కూడా అది ఏ పరిస్థితుల్లో నీకు ఉపయోగపడలేదనే కదా నీ బాధంతా. కేవలం నీ ప్రయత్నం వెనుక ఒక విజయం ఉందని నీవు ఊహించలేకపోతున్నావు. నువ్వు శిఖరాన్ని చూస్తూ ఉంటే అది నీకంటే ముందే ఉంటుంది. నువ్వు దాన్ని అధిరోహించాలి. కానీ కనుక ఎప్పుడైతే నువ్వు ఒకదానికొకటి అదే నీ కాళ్ళ కింద ఉంటుంది. ఏంటంటే నమ్మకంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలని చెప్తున్నాను. ఆ ఆత్మవిశ్వాసంతో నువ్వు ఎప్పుడూ కూడా ముందుకు సాగిపోతూ ఉండాలి. నీ ప్రయత్నం వృధా అయిపోయిందనే కదా నీ బాధంతా. నీ ప్రయత్నం ఏదీ కూడా వృధాగా పోనివ్వను. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ధైర్యంతో ప్రతి ప్రయత్నాన్ని, దాని వెనక ఎంతో కష్టాన్ని, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు కాబట్టి వాటి వల్ల నీకు గొప్ప లాభమే రాబోతుంది. గడిచినటువంటి కాలమంతా కూడా మర్చిపో. ఒకవేళ నీకు గుర్తుకు రావచ్చు, ఒకవేళ గుర్తుకు రాకపోవచ్చు. కానీ కొంతమంది అవమానించినటువంటి మనుషులున్నారు, నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులున్నారు. అలాగే నిన్ను అర్థం చేసుకోలేక ఎన్నో మాటలు నీకు ఎప్పుడూ కూడా గుర్తుండిపోతాయని నేను అర్థం చేసుకోగలను. నీ మనస్సులో వచ్చినప్పుడల్లా కూడా ప్రతి క్షణం వారిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనో లేదంటే వారికి ఏదైనా కీడు జరగాలనో నువ్వు ఎప్పుడూ కూడా కోరుకోలేదు. కేవలం వారికి నీ విజయంతోనే సమాధానం ఇవ్వాలి అనే కదా నువ్వు అనుకుంటున్నావు. అప్పుడు ఖచ్చితంగా ఆ సమాధానం, ఆ విజయం కూడా చాలా గొప్పగా ఇస్తాను చూడు. నీ స్థాయి ఏమి కూడా తగ్గిపోలేదు. నీ స్థాయి ఏమిటో నీకు నీ చుట్టూ ఉన్న వారికి తెలిసింది. ఇంకా పైకి లేపడానికి ముందుకు వచ్చేటువంటి చేతులను బట్టి నీకు ఇప్పటి వరకు నీ సొంత మనుషులు ఎవరో, పరాయి వారు ఎవరో కూడా తెలిసొచ్చింది కదా. అలాగే నిన్ను అవమానించిన వారు ఎవరో, నిన్ను బాధ పెట్టిన వారు ఎవరో కూడా గుర్తుండిపోయే విధంగా చేశారు. వారు చేశారు కాబట్టి ఇప్పటికైనా నువ్వు నీ ధ్యేయాన్ని, నీ లక్ష్యాన్ని మర్చిపోకుండా నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నిజమే, ఒప్పుకుంటాను. నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నం అపజయం పాలవ్వడం వల్ల ఇప్పటికే నువ్వు ఎంతో నిరాశతో ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడుగడుగునా కాపాడుకుంటూ వస్తున్నావు కాబట్టే నువ్వు ఇంకా ఇంకా ఇప్పటికీ కూడా ధైర్యంగా ఉండగలిగావు. లేదంటే అసలు నీకు ఏమయ్యేదో ఆ భగవంతుడికి కూడా తెలిసేది కాదు. కాబట్టి సమస్తం తెలిసిన వాడిని నీ తండ్రిగా నన్ను ఎప్పుడైతే భావించావో అప్పటి నుండి నువ్వు కూడా నా బిడ్డ స్థానంలో ఉన్నావు. నీకు ఏం కావాలన్నా కూడా నేను సంతోషంగా నీ ముందుకు ఉంచేలాగా ప్రతి ప్రయత్నాన్ని ఒక గొప్ప అవకాశంలా మార్చి నీ చెంతకు చేర్చేటువంటి ప్రయత్నాన్ని చేయబోతున్నాను. ప్రతిసారి కూడా బాధపడుతూ పదిసార్లు కింద పడి వారిని చూసి భూమి మీద ఒక ముద్దిచ్చి ఇలా చెప్పింది, నువ్వు తొమ్మిది సార్లు పడి లేచిన వాడివి, ఇక నీకు ఎలాంటి డోకా కూడా లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు పడ్డావు కాబట్టి నీకు ఏ విషయం ఎక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఏ ప్రయత్నం వెనుక ఏ సమస్య ఉంటుంది, అవన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు ఆలోచించుకొని జాగ్రత్తగా వాటి నుంచి తెలుసుకొని పదవసారి కింద పడకుండా జాగ్రత్తగా పడతావని కాబట్టే ఇప్పటి వరకు నీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి. వాటి గురించి నీకు పూర్తిగా అవగాహన వచ్చేసింది. ఇక విజయం నీ సొంతం అయ్యేటువంటి రోజు కూడా వచ్చింది.
ఈ మాత్రం దానికోసం జీవితంలో ఏదో పెద్ద కష్టం వచ్చిందని వచ్చేసినట్లు కేవలం నీకు మాత్రమే సమస్యలన్నీ బాధలన్నీ ఉన్నట్లుగా ఇలా ఆలోచిస్తూ నిద్ర కూడా లేకుండా గడుపుతున్నావా? చూడు, మంచిగా నిద్రపో, అంతా మంచి జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంది కదా, నీ బాబా నీతో ఉన్నాడని పదే పదే తలుచుకుంటూ ఉండు. ఒక తల్లిలా తండ్రిలా నిన్ను ఆదరించేటువంటి నా ప్రేమ, అలాగే నీకు చూపించేటువంటి కరుణ ఎప్పటికీ కూడా వృధాగా పోవు. నువ్వు ఇలా నిద్ర లేకుండా జీవితంలో ఏదో కోల్పోయిన వాడిలా, లేదంటే జీవితంలో నాకు ఇంకెప్పటికీ కూడా మంచే జరగదు అనేటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నంతకాలం నీ మనసు నీ మాట వినకుండా నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. మంచితనాన్ని అలాగే నీకు ఉన్నటువంటి గొప్ప స్థాయిని ఎవరు కూడా ఇంకా పొందలేరు. నీ మంచితనాన్ని నీకు ఎప్పుడూ కూడా శ్రీరామ రక్షగా ఉండే విధంగా ఆ భగవంతుడే నీకు తోడుగా నిన్ను స్వయాన అనుగ్రహించాడు. కాబట్టే నీకు వచ్చేటువంటి ఆ జీవితం కూడా అందమైనటువంటి విధంగా నువ్వు కోరుకున్నటువంటి విధంగా రాబోతుంది. ఆకాశం నల్లగా మారితేనే చుక్కలు కనిపించినట్లు జీవితంలో కొన్ని కష్టాలు పడితేనే సుఖాల విలువ తెలుస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి సంతోషం అంటే ఏమిటి, దాని వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏమిటి నీకు తప్పకుండా తెలుసుకునేటువంటి రోజు రాబోతుంది. అయితే నీకు వచ్చేటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని చూసి నువ్వు మురిసిపోవద్దు. అదేవిధంగా ఎప్పుడు కూడా నీకు వచ్చేటువంటి శాశ్వతమని ఎప్పుడు కూడా దానిలో ము మునిగిపోవద్దు. అలా ఎప్పుడైతే అనుకుంటావో దాని నుండి నువ్వు బయటపడలేవు. కాబట్టే ముందే చెప్తున్నాను, సంతోషం నీ వెంట వచ్చినప్పుడు నువ్వు దానిని ఒకేలా స్వీకరించు. కష్టంలో ఏ విధంగా అయితే ఉన్నావో నీకు సుఖం కానీ సంతోషం కానీ ఉన్నప్పుడు కూడా ఒకేలా స్పందిస్తూ ఉండు. అప్పుడు నీకు జీవితంలో ఎప్పుడూ కూడా గర్వం అనేది లేకుండా సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించగలుగుతావు. నువ్వు కోరుకున్నటువంటి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించాలంటే నీ బలం బలహీనలతో పాటుగా ఎదుటివారి బలాలను కూడా అంచనా వేసే విధంగా ఆలోచించదగ్గాలి. నీకు రాబోతున్నటువంటి గొప్ప అవకాశాన్ని ఈ బాబా ఏ విధంగా నీకు సృష్టించబోతున్నాడో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. సంతోషంగా ఉండాలి ఎప్పుడూ కూడా. బాధపడుతూ నీ జీవితాన్ని వృధాగా చేసుకోకూడదని నీకు నేను మరీ చెప్తున్నాను. ఎప్పుడూ కూడా నా ఊదిని నువ్వు ధరిస్తూ ఉండు. నా విభూతి నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎప్పుడూ కూడా అందరితో జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా ఆలకించడం వలన నువ్వు ఎప్పుడూ కూడా విజయాన్ని సాధిస్తావు. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడొద్దు. జీవితం వృధా అయిపోయిందని ఎప్పుడూ కూడా కంగారు పడొద్దు. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడని నీకు నేను మరలా మరలా చెప్తూ ఉంటాను.
ఎక్కువగా ఒకే పనిగా పదే పదే ఆలోచించడం వల్ల నీకు ఆ సమస్య అనేది ఇంకా పెనుభూతంలా మారి నిన్ను మానసికంగా గురి చేస్తూ ఉంటుంది. సమస్యే కదే అని తేలికగా తీసుకొని ఆ సమస్యను ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి అనేటువంటి ఆలోచన ధోరణిని ఏర్పరచుకుంటే కనుక ఇక నీ జీవితం మొత్తం సంతోషంగా మారుతుంది. విజయాలను తప్పకుండా అందుకుంటావు. ఎప్పుడూ కూడా ఒకరి రాకతో నీకు గొప్ప సహాయం అందబోతుందని చెప్తూ ఉంటాను కదా, మరెవరో కాదు, అది నేనే. ఏ రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తానో తప్పకుండా చేస్తాను. అది ధన సహాయమైనా కావచ్చు, మాట సహాయమైనా కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. నీకు సహాయం అయితే నేను తప్పకుండా చేసే తీరుతాను. మేము ధనహీనులమై ఎన్నో కష్టాల పాలయ్యాం బాబా, ఎంతో అవమానాలు పాలయ్యాం. మాకు డబ్బు లేకపోవడం మాకు ఉన్నటువంటి లోపమా అని ఎన్నోసార్లు నన్ను నువ్వు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ అడుగుతూ వచ్చావు కదా. ఆ డబ్బు వల్ల నీకున్నటువంటి అప్పులు కావచ్చు, లేదా అవమానాలు కావచ్చు, ఇంకా నువ్వు కోరుకుంటున్నటువంటి మంచి జీవితం కావచ్చు, ఏదైనా కానీ నీకు త్వరలోనే లభించబోతుంది. ఎందుకో ఈ క్షణం వరకు ఇంకా నాకు కష్టమైతే తొలగిపోలేదని అనిపిస్తుంది బాబా అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఆ కష్టం నీ నుండి పూర్తిగా ఒకేసారి తొలగిపోదు కదా, మెల్లమెల్లగా కాస్త పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు. ఒకేసారి ఏ కష్టం కూడా శాశ్వతంగా నివారించబడలేదు. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారబోతుంది. ఎందుకంటే ఈరోజు నీకు ఉన్నటువంటి కష్టాలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. సంతోషకరమైనటువంటి రోజుగా ఈ రోజు నుండే మారబోతుంది. నీ కుటుంబానికి పట్టినటువంటి దరిద్రం తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం నీకు ఒక వ్యక్తి ద్వారా చేకూర్చబోతున్నాను. అది కూడా నీ ధనమే, నువ్వు కష్టపడి సంపాదించుకున్నటువంటి ధనమే. నువ్వు పోగొట్టుకున్నావు అనేటువంటి బాధలో ఇన్ని రోజులు నిరాశ చెందుతూ ఉన్నావు కదా. నీ ధనం ఎక్కడికి పోలేదు, నా వద్దే సురక్షితంగా ఉంది. నీ జీవితం మంచి స్థాయికి చేరుకోబోతుంది. నువ్వు కోరుకున్న విధంగా నీ బిడ్డల భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరగబోతున్నాయి. విజయం చివరికి నీ సొంతమైంది. నిన్ను ఎల్లవేళలా నేను కాపాడుతూ ఉంటానని నువ్వు ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉన్నప్పుడు నేను నీ చేతిని మరీ ఎలా విడిచిపెడతాను చెప్పు? సదా నీతోనే ఉంటూ నిన్ను జాగ్రత్తగా నీ చేతిని విడిచిపెట్టకుండా కాపాడుకుంటూ వస్తాను. ఇప్పటి వరకు ఉన్నట్లుగా ఓర్పుగా ఉండు, నాపై విశ్వాసాన్ని కలిగి ఉండు, శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు.
నేను చెప్పేటువంటి మాటల్లో ఏం ఆంతర్యం ఉందో తప్పకుండా తెలుసుకో. నిన్నుగా కూడా ఎవరు గుర్తించకుండా ప్రతి విషయాల్లోనూ ఎవరు ఆనందాన్ని అలాగే వారి యొక్క విలాసవంతమైనటువంటి జీవితానికి కేవలం ఒక తోడుంటే చాలని, అది నీవై ఉండాలని చెప్పి వారు ఎన్నో రకాలుగా మోసం చేస్తున్నారు, చేస్తూనే వస్తున్నారు. కానీ నువ్వు మాత్రం అది గుర్తించక గుడ్డిగా వారిని నమ్మి మోసపోతూ వచ్చావు. నీ మనసు చాలా మంచిది, ఎవరైనా సరే ఇట్టే నమ్మేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మంచివారని అనుకుంటావు. అలాగే ప్రతి ఒక్కరితో మంచితనం ఇంకా బ్రతికే ఉందని అనుకొని నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుని ఎప్పుడూ మోసం చేయడు అనుకునేటువంటి మనస్తత్వం నీది. నీ గురించి, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఈరోజు నీకు వారు నీ ముందు బాగా మాట్లాడతారు, కానీ నీ వెనక మాత్రం వేరేలా మాట్లాడతారు. అవన్నీ కూడా నీకు ఎలా చెప్పాలి, ఎలా నీకు అర్థమయ్యేలా నిరూపించాలో ఏదో ఒకరోజు అయితే అవన్నీ కూడా బయటపడతాయి. వాళ్ళ నిజస్వరూపం కూడా బయటపడుతుంది. నువ్వు ఏది చేసినా కూడా నీ కుటుంబ క్షేమం కోసం చేస్తావని ఈ బాబాకు తెలియదా? కానీ ఎదుటి వారు మాత్రం నిన్ను నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుంటూ వారికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా నీ నుండి పొందుతూ వారు మాత్రం సంతోషంగా కాలం వెళ్ళబుచ్చుకుంటూ ఉంటున్నారు. నిన్ను మాత్రం నలుగురిలో అవమానపరచాలని చూస్తూ ఉన్నారు. నువ్వు అలుపెరుగనటువంటి కష్టజీవి. నీ కర్తవ్యాన్ని ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోకుండా నిరంతరం నీ వారి కోసం, నీ కుటుంబ క్షేమం కోసం తిని తినక కష్టపడుతూ, ఆరోగ్యం బాగోలేకపోయినా నీ కుటుంబం బాగుంటే చాలు అని ఉన్న దాంట్లో సర్దుకుపోయే రకం ఈ ప్రపంచానికి వారికి పరిచయం చేశావు నువ్వే. అలాగే నీ ప్రతి విషయం వెనక నువ్వు నీ నీ భర్త అండగా నిలిచి నీ బిడ్డలను పెంచి పోషించి చదివించి అలాగే వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్ది వారి కోసం ఒక ఉన్నతమైనటువంటి సమాజంలో గౌరవమైనటువంటి జీవితాన్ని కూడా కల్పించావు. అలాగే వారి ఆరోగ్యం బాగోలేకుంటే వారి కోసం నువ్వు అహర్నిశలు పూజలు ఉపవాసాలు ఉంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని నా ముందు మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఈరోజు నీకు వచ్చిన కష్టాన్ని చూసి సహించలేకపోతున్నాను. అలాగే వారికి ఏదో ఒక విధంగా నిన్ను ఎవరైతే బాధించారో వారికి బుద్ధి చెప్పి తగినటువంటి శిక్షను కూడా వేయాలి అనుకుంటూ ఉంటున్నాను. కానీ ప్రతిసారి కూడా నీ ప్రార్థనలు నాకు అడ్డుగోడలా ఉంటున్నాయి. నువ్వు ఎప్పటికీ ఇంత జరిగినా కూడా నిద్ర లేచిన మొదలు పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి, వారి క్షేమమే నేను కోరుకుంటున్నాను, వారిలో నేను ఒకరిగా ఉంటాను అంటూ నిస్సహాయంగా నువ్వు అడిగేటువంటి ప్రతి మాటలో కూడా నీ మంచితనము అలాగే ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు కనిపిస్తూ ఉంటారు. నా వద్దకు ప్రతిరోజు వస్తావు, కానీ నీకున్నటువంటి కష్టాన్ని కానీ నీకు ఉన్నటువంటి సమస్యను కానీ ఎప్పుడు కూడా ఆ రోజు తీర్చమని అడగవు. నీ మనసు నిండా కూడా వేరే వారి ఆలోచనలే, అంటే నీ చుట్టూ ఉన్న వారి ఆలోచనలే, వారి సమస్యలు వీరి సమస్యలు ప్రతి ఒక్కరి సమస్యలు కూడా చెప్తూ ఉంటావు. కానీ నీకు వచ్చిన సమస్య గురించి చెప్పుకోవడం మాత్రం నువ్వు ఎప్పుడూ మర్చిపోతుంటావు. నాకేమీ నాకంతా నా బాబానే ఉన్నాడు కదా అని నువ్వు మనసారా నమ్మినందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నీ మనసు నువ్వు ఎంతో ఆధీనంలో ఉంచుకుంటున్నావు. మనసులో ఏ దురుద్దేశం లేకుండా ప్రతి ఒక్కరి మంచి కోరుకుంటున్నావు. నువ్వు కోరుకుంటున్నటువంటి ప్రతీది కూడా తప్పకుండా జరిగేలా చేస్తానని నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు కదూ. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఎప్పుడూ ఉంచుకుంటూ ఉంటావు. అలాగే నీకంతా కూడా మంచి జరుగుతుందని నమ్మి ఉన్నావు. నీ సంకల్పం చాలా గొప్పది కాబట్టి ఇంతవరకు నువ్వు ఎలాంటి ఆపదలు సంభవించలేదు. ఒకవేళ ఇలాంటి ఆపదలు నీ దరికి చేరాలన్నా కూడా ముందుగా అవి నన్ను దాటి ఆ తర్వాత నీ వద్దకు రావాలి. అంత అవలీలగా నువ్వు తప్పించుకుంటూ గొప్ప విజయాలను సాధిస్తూ ప్రతి ఆటంకాన్ని కూడా ఇష్టంగానే స్వీకరించావు. నిరాశ నిస్పృహలు నీ జీవితానికి ఎన్నో అడ్డుగోలగా మారిపోయాయి. మారిపోయినా కూడా వాటిని నువ్వు దాటుకొని ఇప్పటి వరకు జీవించావు. స్వచ్ఛమైనటువంటి మనసుతో స్వచ్ఛమైనటువంటి ఆలోచన విధానం పెంపొందించుకోవడంలో నిజంగా నీకు నువ్వే సాటి. ఇతరులను చూసి ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఎప్పుడూ కూడా కృంగిపోకుండా ఉండ ఉంటావు. నీలో ఎంతో గొప్పతనం భవిష్యత్ దాగి ఉంది. ఎందుకు ఎప్పుడు కూడా నాకు ఏది కూడా జరగదు, భగవంతుడు ఏదైనా నాకు జీవితాన్ని ఇచ్చాడో అలాగే జరుగుతుంది అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం నీకు ఏ విధంగా కలిగిందో నాకైతే తెలియదు. కానీ నిజంగా నిన్ను చూసి నలుగురు కూడా ఆదర్శప్రాయులుగా అవ్వాలి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ధైర్యం అలాగే నీలో ఉన్నటువంటి మంచితనం ఎవరికీ కూడా ఉండవేమో. అంత మంచి మనసు నీది. కానీ నీ బిడ్డల పట్ల నీ బిడ్డలకు వచ్చినటువంటి కష్టం కానీ వారికి ప్రస్తుతం ఎదురయ్యేటువంటి కొన్ని సమస్యల వల్ల కానీ ఈ మధ్య నీ ఆలోచనలన్నీ కూడా ఆందోళన వైపు పరుగులు తీస్తున్నాయి. నువ్వు నన్ను నమ్మావు కదా, నాపై చాలా కొండంత నమ్మకాన్ని పెట్టి మరలా ఇలా దిగులుగా ఉంటే ఎలా చెప్పు? ఇప్పటి వరకు నీకు చెప్పిందంతా కూడా నీ జీవితం గురించే. నీ జీవితం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉంది, ఇక నుండి కూడా సంతోషంగానే ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా సమస్యల తర్వాత కొన్ని చిరాకులు, గందరగోళాలు ప్రతి ఇంట్లోనూ ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు నీవు ఏ విధంగా ధైర్యంగా ఉండాలి అనేది ప్రత్యేకించి మరీ నేను నీకు చెప్పనవసరం లేదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు ప్రతి విషయంలోనూ కూడా మంచి అవగాహన వచ్చింది. ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, అలాగే సమస్య వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా నిలబడాలి, వీటన్నిటినీ కూడా నువ్వు అనుభవించావు. వీటి గురించి నీకు ఒక మంచి అవగాహన కూడా వచ్చింది. మరి ఇంకా వీటి గురించి ఆలోచిస్తూ ఎందుకు ఇలా లేనిపోని ఆందోళన పడుతూ ఎప్పుడు కూడా ఉంటున్నావు? నేను నీకు ధైర్యంగా ఉన్నాను, ఎన్నంటే వెన్నంటే ఉంటున్నాను అని ఎన్నోసార్లు నీకు చెప్పి చూస్తున్నాను. అయినప్పటికీ కూడా రాత్రులు కనీసం నిద్రించడం కూడా మానివేస్తున్నావు. ఎందుకు? నేను నీకు సహాయం చేస్తానని నమ్మలేకపోతున్నావా? లేదంటే నాపై పెట్టినటువంటి నమ్మకాన్ని ఎక్కడ బాబా వమ్ము చేస్తాడో అని ఆలోచిస్తూ ఉంటున్నావా? మీ నీ బిడ్డల భవిష్యత్ గురించి అంతగా నువ్వు ఆలోచించని అవసరం లేదు. వారికి అంతా మంచి జరుగుతుంది. వారి జీవితం గురించి నువ్వేం భయపడని అవసరం లేదు. భయపడడం మానే. భయం తెలియని మందగిస్తుంది తెలివిని, మరి ప్రతికూల ఆలోచనలు సృష్టిస్తుంది. ఎప్పుడు కూడా భయపడవద్దు. విశ్వాసం అలాగే సహనంతో నీ పనులు నువ్వు ఎప్పుడు ఏ విధంగా అయితే చేసుకుంటూ వస్తావో అదే విధంగా నిర్వర్తిస్తూ వస్తూ ఉండు. తప్పకుండా ఈ పరిస్థితి అంతా కూడా పా మారిపోయి నీ బిడ్డల జీవితంలో గొప్ప విజయాన్ని పొంది నువ్వు నీ కుటుంబం చాలా సంతోషంగా గడుపుతారు. నేను నీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కొన్నిసార్లు వెంటనే పరిష్కరించలేను. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు వెంటనే తీర్చే ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యలు కొన్ని రోజులు ఆలస్యం జరిగేలా ఉంటాయి. కాబట్టి నా బిడ్డలకు నమ్మకం అలాగే సహనం ఉండాలని నేను వారి నుండి కోరుకుంటూ ఉంటాను.
అది నెమ్మదిగా వారు వా జరిగితేనే వారు అనుకున్నటువంటి కోరికలను అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి నేను మీతో ఉన్నాను అని మీరు మీరు నమ్మి నమ్మండి, చింతించవద్దు. మీకు తప్పకుండా మీకు ఆలస్యం జరిగినా కూడా మీ కోరిక నెరవేర్చడం బాధ్యత నాది. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందొద్దు, నాకు బాగా తెలుసు. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు అసహనాన్ని చూపలేదు, ఇప్పుడు కూడా అలాగే ఉండు. భగవంతుడు మనకు కొన్నిసార్లు కష్టాలను అలాగే సమస్యలను ఇస్తూ ఉంటారు. మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని కాదు అర్థం, కానీ మనం అనుకుంటూ ఉంటాం మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని, కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఏ విధంగా రక్షించుకుంటున్నాడు అనే చెప్పాలి. మనకు గొప్ప శిక్షణ కూడా అవి మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక మీ జీవితం కొత్త బంగారు బాటలో నడవబోతుంది. నీ జీవితం అని అనాలంటే నిజం చెప్పాలంటే నీ బిడ్డల భవిష్యత్తు నీ బిడ్డల భవిష్యత్తే కదా. నీ జీవితం వారిపైనే కొండంత ఆశలు పెట్టుకున్నావు. వారి జీవితం బంగారు బాట వైపు నడవబోతుంది. కొత్త కొత్త ఉన్నతమైనటువంటి గౌరవమైనటువంటి జీవితం నీకు ఎప్పుడు కూడా ఈ బాబా అతి తొందరలోనే ఇవ్వబోతున్నాడు. నాపై నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉండు. వారి గురించి ఎక్కువగా ఆందోళన చెందొద్దు. ఇకనైనా నీలో ఉన్నటువంటి భయాన్ని అలాగే పక్కన పెట్టి నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఎక్కువగా రాత్రులు నిద్ర లేకుండా గడపకుండా కాస్తైనా ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. ఎప్పుడు కూడా నా ఊదిని ధరిస్తూ ఉండు. నా ఊది నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నా విభూతిని ధరిస్తూ ఉండడం వల్ల వారికి ఎటువంటి ఆపదలు కానీ కష్టాలు కానీ రాకుండా ఒక మంచి నడవడికను ఏర్పరచుకొని తప్పకుండా మీ జీవితాన్ని అందరూ కూడా సంతోషంగా గడుపుతారని నేను మీ నుండి కోరుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి బాధలు కానీ కష్టాలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను ప్రేయర్ అయితే చేయిస్తాను. తప్పకుండా మీ కామెంట్ని మీరు కామెంట్ ద్వారా తెలియపరచండి. రేపటి Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.